అండి నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే వేములవాడ బస్టాండ్ వద్ద దాదాపు ఒక రెండు వందల మహిళలు అయితే చేరుకోవడం జరిగింది. అయితే వారిని అడగడం జరిగింది, రెండు వందల మంది ఒకేసారిగా కనిపించేసరికి అమ్మ మీరు అయితే ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పి వాళ్ళైతే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే చేయడం జరిగిందండి. అయితే వాళ్ళైతే ఏదైతే కరీంనగర్ అంట వాళ్ళది శ్రీవల్లి సేవా సంస్థ నుండి ఏదైతే వేములవాడ రాజరాజేశ్వర స్వామి పార్వతీదేవి ఉన్నారో పార్వతీదేవికి సారీ ఇవ్వడానికి వాళ్ళ సేవా సంస్థ నుంచి దాదాపు రెండు వందల మంది ఆడవాళ్ళు వచ్చినట్టుగానైతే వాళ్ళైతే తెలియజేశారు. ఒకసారి మనం వాళ్ళ మాటల్లోనే విందాము, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఎందుకు తెచ్చారు, ఏమేమి తెచ్చారు అనేది వీడియో పూర్తిగా చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతిసారి కూడా ఆనవాయితీగా వస్తుంది మన ఈ యొక్క సారీ ఇవ్వడం, ఇలాంటివి దేవునికి సమర్పిస్తూ ఉంటారు. అయితే చాలా మందికి తెలీదు, తెలియక రకరకాలుగా ఇస్తూ ఉంటారు, వచ్చి ఇస్తూ పోతూ ఉంటారు. సో వీళ్ళు ఏం చెప్పారో ఒకసారి విందాం.
ఫోటో తీస్తే మాకు లైన్ సెట్ అయితలేదు, ప్లీజ్.
ఒక పది నిమిషాలు చాలు. ఆయన పక్క తీసుకొని అడుగుతుంది. వాళ్ళు పోని ఇక పోని, రోడ్డు బ్లాక్ అవుతుంది పోని.
వీడికి వచ్చి ఇక్కడికి వచ్చినాక మాట్లాడదాం. అమ్మ ఎందుకోసమని ఇవాళ మీరు ఇలా తీసుకొస్తున్నారమ్మా?
మాసం సందర్భంగా మాది శ్రీవల్లి సేవా సంస్థ కరీంనగర్, ఫౌండరు కమ్ చైర్మన్ నేను.
ఓకే అమ్మా. ఓకే.
అయితే మా సంస్థ ద్వారా వేములవాడ రాజరాజేశ్వర అమ్మవారికి సారే తీసుకొద్దామని ఒక సంకల్పం చేసుకొని మా సంస్థ తరపున ఇంతమంది వచ్చాము. దాదాపు రెండు వందల మంది వరకు వచ్చాము. అమ్మవారికి సారే తీసుకొని పండ్లు, పూలు, స్వీట్స్, హార్ట్స్, స్వామివారికి అమ్మవారికి బట్టలు, పూలు, గాజులు అన్ని తీసుకొని రావడం జరిగింది.
ఓకే అమ్మా. ఇప్పుడు డైరెక్ట్ మన అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తాం,
డైరెక్ట్ అమ్మవారికే సమర్పిస్తాం.
డైరెక్ట్ అమ్మవారికి.
డైరెక్ట్ అమ్మవారికి సమర్పిస్తాం.
ఓకే
ఇంకెవరైనా మాట్లాడాలి?
అమ్మ. ఎవరైనా మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడతారా అమ్మా?
నాలుగు లైన్లు
అవకాశం వచ్చింది కాబట్టి ఎందుకు అవకాశం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఈ అమ్మవారి రాజరాజేశ్వర స్వామి ఆలయం వచ్చి ఈ పాలు, పాయి, పూలు, ఓడి బియ్యము, గాజులు, పండ్లు, మనిషికి ఒక స్వీటు, ఆ పది రకాల స్వీట్లు, పది రకాల పండ్లు, చీరలు, గాజులు, పసుపు కుంకుమ పసుపు కుంకుమ చలివిడి తోటి అమ్మవారిని దర్శించుకొని ఈ సారే అమ్మవారికి సమర్పించుకునడానికి వచ్చినాం. శ్రీవల్లి సేవా సంస్థ ద్వారా మనకు మన టీం లీడరు పుష్పలత మేడం, ఆ శ్రీనివాస్ సార్, వీళ్ళు వీళ్ళ ఆధ్వర్యంలో మాకు మంచి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా మేము కూడా ధన్యులు రాళ్ళము. అందరికీ మంచిగా అవకాశం ఇచ్చారు వీళ్ళిద్దరు. చాలా సంతోషంగా ఇప్పుడు సారే పట్టుకొని వేములవాడ రాజరాజేశ్వర స్వామికి, ఆ స్వామి వారిని అమ్మవారిని దర్శించుకోవడానికి సంతోషంగా అందరం కదిలి వచ్చేసాం.
ముగ్గురు ఉంటారు. మొత్తం నడిచిన కొద్దీ మళ్ళా వేరే అవుతుంది. చక్రాలు.
అమ్మవారికి సారే.
చెప్పండి.
ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని తెలంగాణలో ఉన్నటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో పార్వతీదేవి కానీ, దుర్గాదేవి, అలాగే పోషమ్మ, మైసమ్మ ఏదైతే దేవుళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ బోనాలతో పాటుగా శారపెట్టేటువంటి ఒక అనవాయితీ ఉంది. అదే పద్ధతిలో ఈరోజు వేములవాడలోని రాజరాజేశ్వరి మాతకు కూడా శార పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో ఒక సేవా సమితి తరఫున, శ్రీవల్లి సేవా సమితి తరఫున ఈ యొక్క శార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కార్యక్రమం ఆషాఢ మాసంలో ప్రతి అమ్మవారికి కూడా ఎక్కడ ఏ ఊర్లో ఉన్నప్పటికీ అమ్మవారికి ఆ శార కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదే ఈరోజు ఇక్కడ వేములవాడలో జరుగుతుంది.
ఆషాఢ మాసం అంటే స్పెషల్లీ అమ్మవారు అంటే ఇది వెనకటి సంధి వచ్చేదే. ఎప్పుడైనా ఊర్లలో చేసుకుందరు. అప్పుడు ఇంత వీడియో ఇంత లేదు కాబట్టి ఇంత ప్రచారం. కానీ అన్ని అమ్మవార్లకు సారలు కానీ రకరకాలుగా పూజలైనా కూడా ప్రతి విలేజ్ అయినా ప్రతి టెంపుల్ అయినా స్పెషల్లీ ఆషాఢలో కంపల్సరీ అమ్మవార్లకు సారలు కానీ అమ్మవారి పూజలు అన్ని చేసుడు అది వెనకటి సంధి వస్తుంది. ఇప్పుడు కూడా అదే వేములవాడలో స్పెషల్లీ అమ్మవారికి సారా అని మహిళలు పాల్గొనడం జరిగింది.
ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూశారు కదా. సో వీడియో చూస్తే మీరు కూడా అమ్మవారికి ఆ సారీ ఇచ్చారా? ఒకవేళ ఇచ్చి ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూశారో కూడా కామెంట్ చేయండి. మన వీడియో ఇలాంటి ఎన్నో వీడియోలు వస్తూ ఉంటాయి. సపోర్ట్ చేస్తారని చెప్పి అలాగే షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thanks for watching. And మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.